అందరికీ నమస్కారం. హలో Vijayawada, ఎలా ఉన్నారు? Vijayawada ఉత్సవం సెప్టెంబర్ 22వ తారీఖున ప్రారంభమై ఈ రోజుకి 11 రోజులు అంగరంగ వైభవంగా ఒక పక్కన మనకి Vijayawada ఎక్స్పో, అలాగే ఇంకో పక్కన పున్నమి ఘాట్, అలాగే తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల మ్యూజికల్ స్కూల్లో ఒకటి కాదు రెండు కాదు 250 కార్యక్రమాలతో Vijayawada అంతా కళకళలాడిపోయిందంటే గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియచెప్దామా? ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మన కేశినేని శివనాథ్ గారు, మన ఎంపీ గారు వారి ఆధ్వర్యంలో తీసుకొచ్చినందుకు వారికి అభినందనలు తెలియచెప్తూ ఈరోజు ముగింపు ఉత్సవాల్లో భాగంగా మనకి Vijayawada దసరా మహోత్సవాన్ని ఎంజీ రోడ్లో ప్రెజెంట్ చేస్తున్నటువంటి వెగా జ్యువెలర్స్ వారికి కూడా శుభాకాంక్షలను తెలియచెప్తున్నాము. Society for Vibrant Vijayawada and Shreyas Media, supported by Andhra Pradesh Tourism, Kesineni Sivanath గారి ఆధ్వర్యంలో presented by Vega Jewellers Naveen Kumar Vanama గారు. ఈరోజు మనం చూడబోతున్నాము ఒక అద్భుతాన్ని. అలాగే ఈరోజు ఎంజీ రోడ్లో ఒక గొప్ప ర్యాలీని నిర్వహించబోతున్నారు. ఎంతో మంది కళాకారులు ప్రత్యక్షంగా పర్ఫార్మెన్సెస్తో కనువిందు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మరొక గొప్ప అచీవ్మెంట్ ఏంటి అంటే 250కి పైగా డ్రమ్స్ వాయిస్తూ కళాకారులు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. Guinness Book of World Records వచ్చింది. గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజెప్పండి. లార్జెస్ట్ డప్పు artist rally record, Guinness World Records officially has been announced. మనకి Vijayawada ఉత్సవంలో భాగంగా ఇది సాధ్యపడింది. మరి ఇందులో వర్క్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారిని అలాగే మరికొంతమంది అతిథుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Vijayawada ఉత్సవం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని, ఇంత అంగరంగ వైభవంగా చేపట్టాలని తీసుకొచ్చినటువంటి కేశినేని శివనాథ్ గారు, ఎంపీ గారు, వారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మీ కరతాళ ధ్వనుల నడుమ వారిని ఆహ్వానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ బి ఉమామహేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు, వారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అలాగే ఇప్పుడే ఈరోజు ఎంతో ఎంటర్టైన్మెంట్తో, పర్ఫార్మర్స్తో తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. ఈరోజు ఈ ఎంజీ రోడ్ సాక్షిగా Vijayawada లో ఎంతోమంది కళాకారుల ప్రదర్శనని మనం చూడనున్నాము. మరి ఈరోజు the great visionary leader, ఒక మనిషి ఆశయం గొప్పదైతే అది ఎప్పటికైనా నెరవేరుతుంది. ఒక మనిషి ఆలోచన సరైందైతే అది 10 మందికి ఉపయోగపడుతుంది. ఒక మనిషి నడవడిక సూటిగా ఉంటే అది ఎంతో మందికి రహదారి అవుతుంది. ఇటువంటి సిద్ధాంతాలని, నియమాలని బలంగా నమ్ముతూ పాటిస్తూ మనకి ఒక విజనరీగా, ఒక విజనరీ లీడర్గా, ఒక గొప్ప నాయకుడిగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి the honourable chief minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి ఇదే మా సాదర స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఎంపీ శ్రీ కేశినేని శివనాథ్ గారికి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. మునుపెన్నడూ ఎరగని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు Vijayawada లో ఈ ఉత్సవం ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్గా నిలవబోతుంది అనటం అతిశయోక్తి కాదు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారిని, అతిథుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారికి స్వాగతం పలుకుతూ వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శ్రీ బోడే ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. శ్రీ రాము గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. వర్లకుమార్ రాజా గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. బుద్ధ వెంకన్న గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. నాగుల మీరా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే పట్టాభిరామ్ గారు మన స్వచ్ఛాంధ్రకి పట్టాభిరామ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ వారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. ప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శ్రీ డి శ్రీనివాస్ గారికి ఆహ్వానం పలుకుతున్నాము. స్వప్నిల్ గారు గిన్నెస్ అడ్జుడిక్టర్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. నరసింహారావు గారు గ్రీన్ కో నుంచి వారికి స్వాగతం పలుకుతున్నాము. వేగా జ్యువెలర్స్ నుంచి శ్రీ నవీన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నవీన్ కుమార్ వనమ గారికి స్వాగతం. అండ్ ఈరోజు ఎంజీ రోడ్లో ఇంత అంగరంగ వైభవంగా జరగటానికి మా మెయిన్ స్పాన్సర్స్ అయినటువంటి నవీన్ గారికి స్పెషల్ thanks తెలియచెప్తున్నాము. సుధాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Also Shri Ajay Jain గారు, ఐఏఎస్ గారు, to please come on to the stage. Doctor G Lakshmisha గారు, ఐఏఎస్ గారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ధ్యానచంద్ర గారు, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. HM IAS commissioner to please come on to the stage. M Murali గారు, వైబ్రెంట్ Vijayawada సొసైటీ, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముత్తవరపు మురళి గారు, president for the society for vibrant Vijayawada, to please come on to the stage. Anil గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము from vibrant Vijayawada society. And అలాగే Tejaswini, cultural commission chairperson, to please come on to the stage. KVS Prakash గారు, శ్రీనివాస్ దండమూడి గారు అండ్ సురేష్ గుమ్మడి గారు to please come on to the stage. అందరికీ దసరా పండగ శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. అండ్ మరి మనందరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఆ ర్యాలీని ఫ్లాగ్ ఆఫ్ చేయవలసిందిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము to please flag off the rally sir. PV Sindhu గారికి స్వాగతం పలుకుతున్నాము. దాన్ని ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ Vijayawada లో ఉండేటువంటి ప్రజలకి మాత్రమే కాకుండా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు కేశినేని శివనాథ్ గారు, ఎంపీ గారు. వారిని వారి స్వాగతోపన్యాసం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి, మనందరి